పొంగు మీద ఉంది అందరూ ఎలా ఉన్నారు బాగున్నారా బానే ఉన్నానండి ఇంకా బీపీ సుగర్ రాలేదు చాలా రోజుల తర్వాత ఐ థింక్ వన్ మంత్ అవుతుందా వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుందా నాకు గుర్తులేదు బా ఉన్నాయి భయ్ మజా ఆయా పొట్ట కనబడుతుంది అంటారా ఏంటరా మీకు పొట్ట ఎక్కడ కనబడుతుందరా ఇంత స్లిమ్ గా ఉంటే నా పొట్ట ఇంత స్లిమ్ గా ఉంటే నా పొట్ట మడ్డగుడు గాడిదల్లారా తెల్లారా గాడి తెల్లారని నాకు ఇంట్రెస్ట్ పోయింది లవడాల ప్రోగ్రామ్ వస్తారా అండి పోతే పోనేవండి నీలాంటి పిచ్చిన కొడుకులకి పది పది సార్లు చెప్తేనే గానీ అర్థం కాదు ఇక్కడ నోట మొహం పగిలిపోద్ది ఇంకా ఇక్కడ చెప్తే ఉంది నీ నువ్వు ఏదో సింబల్స్ చూపిస్తున్నావు అంతకన్నా చాలా సింబల్స్ చూపించగలుగుతాను నీ ఫ్యూచర్ లాగా అర్థమైపోతుంది ఈ ఫ్యూచర్లో కనబడపోద్ది బేసిక్ గా ఏంటంటే సోషల్ మీడియా శ్రీ నువ్వు గనక రెస్ట్రిక్ట్ చేసుకోకపోతే నీ మాటలు గనక రెస్ట్రిక్ట్ చేసుకోకపోతే కష్టం అని చెప్పేసి అంటారు కాబట్టి ఈశ్వరుడు నోరు ఇచ్చాడు కదా అని మీరు ఇష్టం వచ్చినట్టు వాగుతుంటారని చెప్పి బయట అందరూ అంటుంటారు సోషల్ మీడియా కంటూ ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి కొన్ని కొన్ని ఆగుతున్నాము ఏం చేస్తావ్రా చంపుతావా నడుపుతావా ఏం చేస్తావ్రా అబ్బో నాకు రకరకాల లో రకరా రకరకాల యాంగిల్స్లో రకం మీరు మాట్లాడేది రకరకాల చేతులు ఇలా పెట్టి అలా పెట్టి అలా పెట్టి ఇలా పెట్టి నేను చాలా చూపించగలుగుతా రక్కబ్బో నా బర్రె రకరకాల చేతులు ఇలా పెట్టి అలా పెట్టి అల్లు చాలా చూపించగలుగుతా ఎందుకు తీర పెట్టిన తర్వాత ఎందుకు రా అని ఏడుస్తావు మళ్ళీ నువ్వు కరెక్ట్ ఇది కరెక్ట్గా చెప్పేవాళ్ళు